హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ముందుగా తెలుసుకోబోయేది కూలీ ట్రైలర్ రివ్యూ. కూలీ ట్రైలర్ రివ్యూ ఓపెన్ చేస్తే ఓపెన్ షాట్ ఇలా ఉంది. మన నాగార్జున గారిని పుట్టిన ప్రతి మనిషికి చావు భగవంతుడు రాసే ఉంటాడని నెక్స్ట్ షాట్లో గోల్డ్ వాచ్ కనపడుతుంది. ఆ గోల్డ్ వాచ్ మీద అనుకుంటున్నాను నెక్స్ట్ శృతి హాసన్ ఎంట్రీ, ఆ తర్వాత శోభన్ గారి ఎంట్రీ. మొత్తం మీద ఏదో జరుగుతుంది అక్కడ. జరుగుతున్నప్పుడు నాగార్జున గారు అలా బ్యాక్ వాక్ తో బ్యాక్ సైలెంట్ లుక్ తో ఇచ్చారు. నెక్స్ట్ అమీర్ ఖాన్ గారు ఎంట్రీ ఇచ్చారు. ఇవన్నీ ఎంట్రీలతోనే సరిపోని అనుకుంటే నెక్స్ట్ ఇది ఇది హైలైట్ సీన్. ఏదో డ్రగ్స్ ఇంజెక్షన్ చేస్తున్నారు, నరాలు పొంగిపోతున్నాయి. తర్వాత నాగార్జున గారు పవర్ఫుల్ లుక్ తో మొత్తం మీద ఎవరినో చంప చంపుతున్నారు. సత్యరాజ్ గారు అయితే ఏదో మొత్తం సైంటిస్ట్ లా కనపడుతున్నారు, ఏవేవో చేస్తున్నారు అక్కడ. ఈ అమ్మాయి మొత్తం మీద మెయిన్ లీడ్ అనుకుంటున్నాం. మొత్తం ఏదో ఫైల్ ఎట్టి తిరుగుతుంది. పద్నాలుగు వేల నాలుగు వందల మంది జనాలు నాకు ఒక కూలీ కావాలని అడుగుతున్నారు. నెక్స్ట్ సీన్ వచ్చేసి రజనీకాంత్ గారి ఎంట్రీ సీన్. ఇప్పుడు ఎంట్రీ అయ్యారు ట్రైలర్లోని. నెక్స్ట్ ఆయన మొత్తం సూపర్ పవర్ లుక్ తో ఉన్నారు. అప్పుడు పడ్డాయి title card super star Rajinikanth గారు అని. అప్పుడు నెక్స్ట్ సీన్ లో నాగార్జున గారు కన్నట్టుకుని ఎవరినో పిలుస్తున్నారు. అది సీన్ అయితే హైలైట్ గా ఉంది. నెక్స్ట్ ఇది క్లోజ్ చేశారు. క్లోజ్ చేసిన నాగార్జున గారు విలనిజం ఖచ్చితంగా బాగా కనబడుతుంది. నెక్స్ట్ ఉపేంద్ర గారి సీన్. ఇందులో మొత్తం చాలా మంది స్టార్ కాస్ట్ ఉండడంతో సత్యరాజ్ గారు ఏదో ఏదో చేస్తున్నారు మొత్తం మీద అక్కడ సైంటిస్ట్. మళ్ళీ అమీర్ ఖాన్ గారి సీన్ వేసారు. అక్కడ ఏదో బ్యాక్గ్రౌండ్ ఏదో నడుస్తుంది. తర్వాత గట్టి వార్ సీన్ ఉంది రజనీకాంత్ గారు శోభన్ గారికి, అది క్లియర్ కనబడుతుంది. వెనకాల శృతి హాసన్ గారు కూడా ఉన్నారు. అప్పుడే సత్యరాజ్ గారు రజనీకాంత్ గారు ఫ్రెండ్స్ అనుకుంటా, ఎందుకు వచ్చావు అని అడుగుతున్నారు. ఆ తర్వాత శృతి హాసన్ గారు నీకు మీ నాన్న కావచ్చు, నాకు బెస్ట్ ఫ్రెండ్ అని రజనీకాంత్ గారు చెప్తున్నారు. అప్పుడు ఫైట్ సీన్. ఈ లోపు శృతి హాసన్ గారిని ఎవరో బండి ఎక్కించేస్తున్నారు. మొత్తం శృతి హాసన్ చుట్టూ స్టోరీ తిరుగుద్ది అనుకుంటున్నాను. నాగార్జున గారు పవర్ఫుల్ లుక్స్ తో ఏదో పోగొట్టుకున్నట్టు చూస్తున్నారు. తర్వాత ఏదో సాధించినట్టు గట్టిగా అరుస్తున్నారు. ఈ లోపు మళ్ళీ ఉపేంద్ర గారు లుక్స్ వచ్చినాయి. ఉపేంద్ర గారు ఏదో సీరియస్ గా చూస్తున్నారు అక్కడ దేన్నో. ఈ సీన్ లో చూస్తే సత్యరాజ్ గారి కూతురు శృతి హాసన్ అని కనపడుతుంది క్లియర్ గాని. శృతి అక్కడే ఏదో జరుగుతుంది అనిపిస్తుంది. ఈ సీన్ చూసారా, క్లాక్ టైప్ లో డిజైన్ చేశారు, సూపర్ ఉంది. ఇదేదో కొకేన్ లాగా ఉంది. లోకేష్ కనగరాజన్ గారి హైలైట్ సీన్ ఇది. నెక్స్ట్ వచ్చి నాగార్జున గారు ఏదో పార్టీ చేసుకున్నారు ఫుల్ గాని. నెక్స్ట్ వచ్చి ఫైట్ సీన్. ఈ ఫైట్ సీన్ వచ్చి నాకు సత్యరాజ్ గారికి నాగార్జున గారికి మధ్య జరుగుతుందేమో అనిపిస్తుంది. ఆయన ఫైట్ సీన్ చేస్తున్నాడు, ఈయన ఫైట్ సీన్ చేస్తున్నాడు. నెక్స్ట్ కట్టింగ్ రజనీకాంత్ గారు స్టైల్ ఫైట్. నెక్స్ట్ టైటిల్ కూలీ అనేసి టైటిల్ వేసేసారు. ఇందులో లాస్ట్ వచ్చి షార్ట్ అయితే అదిరిపోయింది. ఈ షార్ట్ లో అయితే భాషలో రజనీకాంత్ గారిలా కనబడుతున్నారు. మళ్ళీ దీనికి ఫ్లాష్ బ్యాక్ ఉన్నట్టు మళ్ళీ రివీల్ చేశారు. మొత్తం మీద పెద్ద స్టోరీ ఉంది. లాస్ట్ లో రజనీకాంత్ గారు అలాగ ఆ రోడ్డుని నేర్పిస్తూ ట్రైలర్ అయిపోయింది.
ట్రైలర్ మెయిన్ ప్లాట్ వచ్చేసి మొత్తం మనకు అర్థమైంది ఏంటంటే హీరో శృతి హాసన్ గారు సత్యరాజ్ గారు కూతురు. నెక్స్ట్ సత్యరాజ్ గారు మన రజనీకాంత్ గారు బెస్ట్ ఫ్రెండ్స్.
అలాగే ఆయన సడన్ గా నాగార్జున గారితో ఫైటింగ్ జరిగినట్టు కనిపిస్తుంది ట్రైలర్ లోని. ఆ ట్రైలర్ లో నాగార్జున గారితో ఫైటింగ్ జరిగినప్పుడు సత్యరాజ్ గారు ఏదో మిస్ అయ్యారు. మిస్ అయినప్పుడు ఆయన దగ్గర ఏదో, ఆయన ఏదో సైంటిస్ట్ కాబట్టి ఏదో వాచ్ ఏదో కనిపెట్టినట్టు అనిపిస్తుంది ట్రైలర్ లోని. ఆ వాచ్ కనుక్కోవడానికి శృతి హాసన్ గారు తెలిసేమో అని మన నాగార్జున విలన్ గారు శృతి హాసన్ గారిని ఎతకడానికి పంపి పంపించారనిపిస్తుంది శోభిన్ గారిని. ఈ మధ్యలో రజనీకాంత్ గారి ఫ్రెండ్ కాబట్టి శృతి హాసన్ కాపాడుతూ మొత్తం మీద లాస్ట్ తీసుకెళ్ళినప్పుడు ఏదో పెద్ద ఫ్లాష్ బ్యాక్ ఉన్నట్టు అర్థమవుతుంది ట్రైలర్ లోని. కానీ హెవీ కాస్ట్ ఉండటం వల్ల వాళ్ళ ఇంట్రడక్షన్ సీన్ తోనే అయిపోయింది ట్రైలర్ మొత్తం. ఎక్కడా కూడా స్టోరీ రివీల్ చేయలేదు. ఇది నేను ఎక్స్పెక్ట్ చేసి చెప్తున్న స్టోరీ రివీలింగ్ అంతే, అంతకు మించి ఏం లేదు. అసలు లోకేష్ కనగరాజన్ గారు ఓన్లీ ఇంట్రడ్యూస్ చేశారంటే అందరిని, ఎవరు ఏది ఎక్కడ నింపలేదు. ఆల్మోస్ట్ నాకు తెలిసి అయితే స్టోరీ ఎక్కడ రివీల్ అవ్వకూడదు, మొత్తం అందరికీ థియేటర్ లోనే తెలియాలి అని ఏదన్నా చూసి ఇలా స్టైలిష్ కటింగ్ చేసినట్టున్నారు. ఆయన ముందే ముందే అయితే మొత్తం స్టేట్మెంట్ అయితే ట్రైలర్ ట్రైలర్ టీజర్ కూడా రిలీజ్ చేయకుండా డైరెక్ట్ సినిమా రిలీజ్ చేస్తానని చెప్పారు. మరి ఎందుకో ట్రైలర్ కట్ చేశారు. ట్రైలర్ కూడా అంత ఇంప్రెసివ్ ఏం లేదు, ఓన్లీ ఇంట్రడ్యూషన్ కి అయిపోయింది మొత్తం ట్రైలర్ అంతా. లాస్ట్ లో అమీర్ ఖాన్ గారు వస్తారని లాస్ట్ ఆయనే స్టేట్మెంట్ ఇచ్చాడు, నేను వచ్చేది లాస్ట్ లో వస్తాను ఎప్పుడే చెప్పారు, నేను సినిమా లాస్ట్ లో వస్తాను అంటే నెక్స్ట్ పార్ట్ కి ఎంట్రీ ఇచ్చినట్టున్నారు అమీర్ ఖాన్ గారిది. ఇది నా విశ్లేషణ. ట్రైలర్ చూసి ఇది అని నేను ఎక్స్పెక్ట్ చేశాను, ఎక్స్పెక్ట్ చేసింది మీతో పంచుకున్నాను. సినిమా చూసి తెలుసుకోవాలి. ట్రైలర్ అయితే బాగుంది, నచ్చింది, కానీ ఏదో మిస్ అయిన ఫీలింగ్ అయితే వస్తుంది ట్రైలర్ లో. చూద్దాం, let's hope జనవరి పద్నాలుగు దాకా, ఆగస్టు పద్నాలుగు సారీ ఆగస్టు పద్నాలుగు దాకా వెయిట్ చేద్దాం. ఆగస్టు పద్నాలుగుని సినిమా చూద్దాం. వార్ టూ అండ్ కూలీ, మీకు ఏ సినిమా ఫస్ట్ చూస్తారో కామెంట్ చేయండి. నా రివ్యూ కనుక నచ్చినట్టయితే please like and subscribe, bell icon click చేయండి, అస్సలు మర్చిపోవద్దు. Please support me.